Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఈరోజు ఏం చేస్తున్నానో టిఫిన్ చూపిస్తాను. అలాగే ఆ టిఫిన్ ఏం నా కోసమని కాదు, చాలా రోజుల కిందట అడిగాడు మా ఇంట్లో పనిచేసే అతను, ఆ తమ్ముడు. పాపము నాకు టైం కుదరట్లేదు. అతనిదేమో కాశ్మీర్ అనమాట. మీ ఇండియా టిఫిన్ ఏదైనా చేయొచ్చు కదా రోజు, ఈ రొట్టి గుడ్లేనా అక్క అనేసి అని అడిగాడు. నాకేమో టైం సరిపోదు చేయడానికి. ఇంక ఈరోజు అయితే కనుక సర్లే ఎట్లా ఒకటి చేద్దామని ఈరోజు చేస్తున్నాను. ఈరోజు వచ్చి బేస్తవారము, నేను కూడా ఏం తిన్ను, సరే చేద్దాము తిందాంలే అనేసి చేశాను అనమాట. ఏం చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీకు ఇక్కడ ఎంత వర్క్ ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఎంత కష్టపడి తీసినప్పుడు కనీసం యూస్ లేకపోతే ఎంత బాధ ఉంటుంది. అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి ఒక్కరు వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ అయితే చేస్తారని ఎంతో ఆశిస్తున్నాను. అలాగే హెల్ప్ చేయమని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంచెం ముందుకు వెళ్తుంది నా వీడియో అనేది. ఓకేనా? నేను ఏం చేశానంటే చూపిస్తాను పదండి. మీరు కూడా చూసేదురు చెప్పటం ఎందుకు, ఓకేనా? పదం పదండి. తమ్మాయిలు చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది, నేను మళ్ళీ ఎందుకులే చూపిస్తానని చెప్తున్నాను. పూరి ఉల్లగడ్డ కుర్మా చేశాను ఫ్రెండ్స్, మన ఇండియా స్టైల్లో. ఎలా చేసినాను, ఎలా ఉన్నాయో మీరు కూడా చూసి కామెంట్ అయితే చేసేయండి. వీడియో అయితే కనుక చిన్నదేలే, చేసేటప్పుడు ఏం వీడియో తీయలేదు, చేసి పెట్టేశాను. అతనికి ఇచ్చేదానికి చూపిస్తున్నాను. చూసి ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి. ఓకేనా? పదం పదండి. చూడండి ఫ్రెండ్స్, పూరి ఎలా చేశానో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇదో పూరి చేశాను, వంటకైతే పెట్టాను, టైం అయిపోతుంది. తర్వాత మన ఇండియా స్టైల్లో ఉల్లగడ్డ కుర్మా అయితే చేశాను. ఇదైతే పూరి. ఇక్కడ ఇంకా ఉన్నాయి పూరీలు చేశాను అనమాట. అతనికైతే పెట్టాను. ఇదో కుర్మా టిఫిన్ అయితే అతనికి తెల్లారి పెట్టేశాను. మా బాబాతో పాటు తింటాడు అనమాట, ఇద్దరు కలిసి తింటారు రోజు. తెల్లారైతే గుడ్లు కోబస్ పెట్టేశాను. రోజు రొట్టెనక్క ఏమన్నా చేయొచ్చు కదా అక్క అని అడిగాను, 2-3 సార్లు అడిగాడు ఫ్రెండ్స్. అందుకని ఈరోజు చేస్తున్నాను. చూసారు కదా ఎలా ఉంది టిఫిన్. మీరు కూడా మీ ఇంట్లో ఎవరైనా పని చేసే వాళ్ళు ఉంటే అడిగితే కనుక కుదిరినప్పుడు చేసి పెట్టండి. కాకపోతే మనకు కువైట్ ఇంట్లో కుదరదు కదా ఫ్రెండ్స్, ఏం చేస్తాం తప్పదు. ఎప్పుడు ఈ రొట్టెలు తర్వాత ఏంటి ఈ కోడిగుడ్లే ఉంటాయి కాబట్టి ఇంకేం చేస్తామో ఎవరైనా అడుగుతారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.
చూడండి ఫ్రెండ్స్, ఈ టమాటా చాలా మోడల్గా చాలా బాగున్నాయి కదా. చూడండి, మీకు చూపిస్తున్నాను. వీటి ప్రైస్ ఎంతో తెలిస్తే గుండె ఆటపాలు అయిపోతుంది ఫ్రెండ్స్. అరకిలోకి కూడా తక్కువే ఉన్నాయి. ఇవి 400 గ్రాములు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా చూపిస్తాను. 400 గ్రాములు 2 పాయింట్లు ఏమో ఉంది. దీని కాస్ట్ ఎంత అంటే చూసారా, కాస్ట్ ఇక్కడ కాస్ట్ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఒక దినారు 200 పీల్స్, 205 పీల్స్ అయితే ఉంది. అప్పటికి మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర 400 పడుతుంది ఫ్రెండ్స్. ఇది చూసారా ఎంత ఉందో రేటు, 400, 300 చిల్లర పడుతుంది ఫ్రెండ్స్ మన ఇండియా డబ్బులు. చూసినారా దీని కాస్ట్ ఎంతో. ఇలా ఉంటాయి ఇక్కడ రేట్లు. అయినా వీళ్ళకేమి ఇవి లెక్కలేదనమాట. ఇవి ఓన్లీ టిఫిన్కి తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి, సబ్స్క్రైబ్ చేసేసి, షేర్ చేసేయండి, కామెంట్ చేసేయండి. Thank you for watching.